బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు అమానుష చర్య అని విశ్వ హిందూ పరిషత్ నేత శశిధర్ మండిపడ్డారు. బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలని అన్నారు. మతోన్మాద శక్తులు అక్కడి మైనార్టీలను, హిందువులపై విచక్షణ రహితంగా దాడులకు పాల్పడడం విచారకరమని అన్నారు. ఇలాంటి విపత్తు సమయంలో కూడా కొందరు లౌకికవాదం అంటూ మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. బంగ్లాలో మతోన్మాద శక్తుల ఆగడాలను అరికట్టేందుకు ఇక్కడి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని శశిధర్ కోరారు. హిందువులను రక్షించుకునేందుకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని కోరారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ పిఎస్ పరిధిలో పందుల దొంగతనాలకు పాల్పడుతున్న ముఠా సభ్యుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. మరో నలుగురు ముఠా సభ్యులు పరారీలో ఉన్నారు. దొంగతనం చేస్తుండగా సీసీ కెమెరాల్లో దృశ్యాలు రికార్డయ్యాయి. సుమారు మూడు లక్షల విలువ గల ముప్పై ఆరు పందులను ముఠా సభ్యులు దొంగిలించారు. పోలీసులు మిగతా నిందితుల కోసం గాలిస్తున్నారు. హైదరాబాద్ మైలార్దేవ్పల్లి పిఎస్ పరిధిలోని గణేష్ నగర్ లో దొంగ రెచ్చిపోయాడు. యాక్సిస్ బ్యాంక్ ఏటీఎంలోకి చొరబడి చోరీకి ప్రయత్నించాడు. ఇనుపరాడ్తో ఏటీఎం మిషన్ తెరిచేందుకు ప్రయత్నించాడు. చివరికి అలారం మోగడంతో దొంగ పరారయ్యాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ ఎయిట్ లో రాయల్ స్పా సెంటర్ పై టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేశారు. స్పా ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. నలుగురు యువతులతో పాటు ఒక విటుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. స్పా నిర్వాహకుడు పరారీలో ఉన్నాడు. నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు. మేడ్చల్ జిల్లా మచ్చబొల్లారంలో ఎక్సైజ్ పోలీసులు సోదాలు నిర్వహించారు. గంజాయి విక్రయిస్తున్న హేమంత్ అనే వ్యక్తి ఎక్సైజ్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి నుంచి రెండు పాయింట్ రెండు కేజీల పొడి గంజాయి, హుక్కా, మొబైల్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
జీహెచ్ఎంసీలో జీఐఎస్ సర్వేకు ప్రజలు సహకరించాలని కమిషనర్ అమ్రపాలి కోరారు. జీహెచ్ఎంసీని డిజిటలైజేషన్ చేయడం, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ కోసం జీఐఎస్ తీసుకువస్తున్నామన్నారు. శాటిలైట్, డ్రోన్, ఫిజికల్ ద్వారా జీఐఎస్ సర్వే నిర్వహిస్తున్నామని తెలిపారు. తొంభై టీమ్స్ ప్రస్తుతం పనిచేస్తున్నాయని, అందరినీ కలుపుకొని జీఐఎస్ సర్వే జరుపుతామని అన్నారు. ప్రాపర్టీ ట్యాక్స్ పెంచలేదన్నారు. దీనిపై ప్రజలు ఆందోళన చెందొద్దని అమ్రపాలి అన్నారు. జీఐఎస్ సర్వే నివేదిక హైడ్రాకు అందిస్తామని, ఆక్రమణలపై చర్యలు ఉంటాయని అన్నారు. తెలంగాణ డీజీపీ జితేందర్ తో పదోన్నతి పొందిన అడిషనల్ డీజీలు భేటీ అయ్యారు. పదోన్నతి పొందిన డీజీ శివధర్ రెడ్డి, శిఖా గోయల్, సౌమ్య మిశ్రా, అభిలాష్ డీజీపీ జితేందర్ ను మర్యాదపూర్వకంగా కలిశారు.